హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం అందరినీ ఒకసారి కలవాలి. మరి పార్లమెంట్ స్థాయిలో ఏ రకంగా వెళ్ళాలనే ఆలోచనతోటి దిశానిర్దేశం చేయడానికి మంత్రివర్యులు సీతక్క గారు ఇక్కడ రావడం అనేది జరిగింది. ముందుగా ఖానాపూర్ నియోజక ప్రజలందరికీ, అదేవిధంగా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ మొట్టమొదటిసారిగా నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి నా కోసం రాత్రనక పగలనక కష్టపడిన ప్రతి కార్యకర్తకి నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీకు తెలుసు, ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఎన్ని అవమానాలు వచ్చినా, ఎంతమంది నన్ను అవమానం చేసినా, ఒకరు డబ్బు అని, ఒకరు చిన్నోడని, ఒకడు పేదవాడని, అనేక రకాలుగా రాజకీయ అనుభవం లేదని, ఇతను రాజకీయాలకి పనికి రాడని ఎన్ని రకాలుగా అవమానాలు చేసినా ఈరోజు మిమ్మల్ని అందరినీ నమ్ముకుని నా దారి నేను నడుచుకుంటా నేను ముందుకెళ్ళడం అనేది జరిగింది. మరి ఆ వెళ్ళే క్రమంలో నేను ఎప్పుడైతే పార్టీలో చేరినప్పటి నుంచి మొదలుకుంటే ఎమ్మెల్యే ఎలక్షన్ల వరకు కూడా ఎవరిని కూడా నొప్పించకుండా మరి కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇచ్చినా వాళ్ళందరినీ గెలిపించడమే లక్ష్యంగా ఆ రోజు నేను మాటిచ్చి నేను ప్రమాణం ఆ రోజు చేయడం అనేది జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ ప్రాంతంలో ముప్పై మూడు సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడమే, ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించడమే లక్ష్యంగా పనిచేయాలని ప్రతి పల్లె పల్లెని, ప్రతి గూడ గూడని, ప్రతి తాండని, ప్రతి ఇంటిని ఆరు గ్యారంటీల రూపంలో నేను ప్రజలకు వెళ్ళడం అనేది జరిగింది. ఈ తరుణంలో మీరందరూ కూడా క్షేత్రస్థాయిలో కమిటీలు ఏర్పాటు చేయడమే కాకుండా వారందరికీ కూడా ఒక మంచి నిర్దేశం చేశారు. అదేవిధంగా నా టికెట్ డిక్లేర్ అయిన వెంటనే ఎంతమంది అయితే కోవిడ్ బ్యాచ్ ఉన్నారో ఆ కోవిడ్ బ్యాచ్ అంతా కూడా నన్ను వదిలేసి అందరు కూడా పారిపోవడం అనేది జరిగింది. ఆ విషయం మీకు తెలుసు. నేను పార్టీలో జాయిన్ అయినప్పుడు కూడా నేను చాలా సందర్భాల్లో నేను ఒక విజ్ఞానవంతుడిగా అసలు కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కారణాలు ఏంటిది నేను రెండు సంవత్సరాలు నేను చాలా గ్రహించిన. నేను చాలా మంది పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళిన, సార్ ఈ ప్రాంతంలో సర్పంచ్లు కాంగ్రెస్ లో గెలిచిండ్రు, ఎంపీటీసీలు కాంగ్రెస్ లో గెలిచిండ్రు, అదేవిధంగా జడ్పీటీసీలు కాంగ్రెస్ లో గెలిచిండ్రు. ఇంతమంది గెలిచినప్పటికీ మరి ఎమ్మెల్యే ఎందుకు గెలుస్తలేరంటే దానికి కారణం ఒకటే, ఈ రోజు పార్టీ నుండి పార్టీని వెన్నుపోటు పొడిచేట వాళ్ళతోటే కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతంలో గెలవలేదనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు.
ఆ యొక్క కోవిడ్ బ్యాచ్ ని ఏ రకంగా బయటకు పంపాలో ఈ రోజు నేను ఎక్కడ కూడా పంపలే. వాళ్ళది వాళ్ళే ఆలోచన చేసి ఇక్కడ ఉంటే మన పప్పులు ఉడకాయి, తప్పకుండా ఇక్కడ ఏం చేయలేము అనే ఆలోచనతో అందరు కూడా పారిపోవడం అనేది జరిగింది. నేను అనుకున్నా నిజంగానే టికెట్ వస్తే నా కోసం వీళ్ళంతా కూడా పనిచేస్తారు, ఎవరైతే ఆశ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా నా కోసం కష్టపడతారు అని నేను అనుకున్నా. కానీ వాళ్లకు ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ గెలవాలనే ఉద్దేశం లేకుండే అట్లాంటి బ్యాచ్ ఇప్పుడు పూర్తి స్థాయి పోయింది. కానీ ఇప్పుడు ప్రస్తుతం నిక్కసైన కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కోసం ప్రాణమిచ్చే కార్యకర్తలు మీరందరూ మిగిలి ఉన్నారు. మీ అందరి ఆశీర్వాదంతో ఈ ప్రాంతంలో నేను ఎమ్మెల్యేగా కావడం అనేది జరిగింది. కాబట్టి నేను కోరుకున్నది ఒకటే, మీరు ఎమ్మెల్యేలతో ఇప్పుడు చాలా మంది చెప్పారు, సార్ మేము బాగా కష్టపడినాం సార్, మరి మా యొక్క కష్టాన్ని మీరు గుర్తించాలి, మమ్మల్ని దేకుతలేరు, మరి మమ్మల్ని పట్టిస్తలేరు, ఫోన్లు స్పందిస్తలేరు, అనేక రకాలుగా అనేక రకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరమైన బాధ ఉంది. నేను అందుకే నన్ను అవకాశం ఇస్తానని చెప్పిన. నన్ను తిట్టేవాడేవాడైనా ఉంటే, లేకపోతే మీ బాధ ఎవరైనా చెప్పేది ఉంటే నా గురించి ఫీడ్బ్యాక్ ఎవరైనా ఇద్దరు వచ్చి చెప్పమని చెప్పిన, కానీ ఎవరు చెప్పలేకపోయారు. కానీ నాకు బాగా తెలుసు, నేను ఇంత ముందు గెలిచిన తర్వాత మండలాల వారిగా అన్ని నియోజకవర్గ అన్ని మండల కేంద్రాల్లో మీటింగ్లు పెట్టినా, ఒక కడెం దస్తూర్బాద్ మినహాయించి అప్పుడే నేను చెప్పిన, ఎవరేంటిదో నేను అందరినీ స్కానింగ్ చేసి పెట్టుకున్నా, అది ఎవరేం చేయాలో అది మాకు బాగా తెలుసు అని ఆ రోజు కూడా చెప్పినా, ఈ రోజు కూడా చెప్తున్నా. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు మీరందరూ నా గెలుపు కోసం ఎంతమంది అయితే కష్టపడ్డారో, ఎవరికి ఏ రకంగా చేయాలో అది చేసే బాధ్యత నాదని ఆ రోజు మాట ఇచ్చినా, ఈ రోజు కూడా మాట ఇస్తున్నా. ఎవరేం చేశారో నాకు బాగా తెలుసు. కానీ నేను తెలవాలి, ఎమ్మెల్యే దగ్గర ముందు కనబడాలి, బాగా అతని దగ్గర ఉండి నన్ను బాగా గుర్తుపట్టడం అది పొరపాటు. నా దగ్గరున్నా నాకు కలవకుండా ఇంటికాడ ఉన్నా నేను ఎవరు ఏం చేస్తారో గ్రౌండ్ స్థాయిలో నాకు బాగా తెలుసు, ఎవరు ఎట్లాంటి పనులు చేస్తారో నాకు బాగా తెలుసు. అందుకే అతి చిన్న వయసులో నేను రాజకీయంలో రెండు సంవత్సరాలు ఎదిగగలిగానంటే వ్యక్తిగతంగా నేను చాలా మంది నా నా వ్యక్తిగతంగా నేను ఆలోచన చేస్తూ చాలా మంది పెద్ద మనుషుల ఆ సలహాలు సూచనలు తీసుకుంటూ సీతక్క లాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని నేను ప్రజల్లో నేను ముందుకెళ్తున్నా. కాబట్టి మీరెవరు కూడా నన్ను అన్యంతగా భావించకండి. ఈ పార్లమెంట్ అయిన తర్వాత నాలో మార్పు ఇంకా అనేక రకంగా చూస్తారు. మీరు అనుకుంటారు కావచ్చు మాకు ఎమ్మెల్యే గారు టైం ఇస్తలేరు, ఏం చేస్తలేరని. నేను ఎంత టైం ఇచ్చినా మీ అందరికి తెలిసి ఈ మూడు నెలల్లో ఎన్ని రకాల కార్యక్రమాలు జరిగినాయి. సుమారు ఒక నెల రోజులైతే హండ్రెడ్ పర్సెంట్ పార్లమెంట్కి వెళ్ళిపోయినాయి. అదేవిధంగా మిగతా మండలాల వారిగా మీటింగ్లు చేసుకున్నాం, అదేవిధంగా మిగతా కార్యక్రమాలు చేస్తున్నాం. నేను ఆ రోజుల్లో ఓట్లు ఏ రకంగా అయితే గడప గడప తిరిగి పల్లెటూర్లలో పండుకొని ఏ రకంగా అయితే ఓట్లు ఆ రోజు అడిగానో ఈ రోజు పార్లమెంట్ తర్వాత అదే స్థాయిలో నేను తప్పకుండా గడప గడప తిరుగుతా, తప్పకుండా ప్రతి ఒక్కరిని కలుస్తా, ఎవరు కూడా బాధ పడకండి అని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఎందుకంటే సోదరులారా, మీ అందరూ అనుకుంటారు, అరే మాకు ఎమ్మెల్యే టైం ఇస్తలేడు, మా దగ్గర నస్తలేడు, ఎమ్మెల్యే అయినాక అసలు మమ్మల్ని దేకుతలేరు అని చాలా మంది బాధపడుతున్నారు, చెప్తున్నారు. కానీ నేను ఒకటే చెప్పిన, గెలిచిన తర్వాత మా ప్రాంతంలో ఎన్నైతే డబ్బులు వచ్చినాయో ఎక్కడ కూడా నేను చెప్పినా, అనేక వేదికలు చెప్పినా, ఎవడైనా సరే డబ్బులు అడిగినా ఇంకేం చేసినా నేను వాళ్ళని వంకపెట్టి గుద్దుమని ఆ రోజు కూడా నేను చెప్పిన. నేను అలాంటిది ఈ రోజుల్లో నేను ఇచ్చేటువంటి పనుల్లో నా కార్యకర్తలు బాగుండాలి, వాళ్ళు రెండు రూపాయలు సంపాదించిన ఆలోచనతోటి వచ్చిన పనులన్నీ కూడా మీ అందరికీ స్వయంగా పంచిచ్చిన, ఎవరు కూడా రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, నాకు కూడా ఒక పర్సెంటేజ్ కూడా అవసరం లేదని ఆ రోజు నేను మాట ఇచ్చిన, ఈ రోజు కూడా మీ అందరికీ చెప్తున్నా. కాబట్టి ఇచ్చిన పనులక్క మా ప్రాంతంలో విపరీతంగా సీసీ రోడ్లు వేసినాం. ఎక్కడ కూడా ఇంకొకటి మా కార్యకర్తలు చాలా స్పష్టంగా చెప్పినా ఎవరు కూడా డస్ట్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సిమెంటు, కంకర, ఇసుక ఈ మూడింటినే వాడుకోవాలి. గతంలో చేసినట్టు మన వాళ్ళు ఎవరు కూడా నాసిరకమైన పనులు చేయకూడదని చాలా స్పష్టంగా చెప్పినా, ఎక్కడ ఏ గూడలు వెళ్ళినా మేము చేసే పనులు చాలా నాణ్యంగా ఉంటాయి. ఈ రోజు మా కార్యకర్తలకు ఎన్ని పనులు కావాలన్నా మీరు డబ్బులు సాధన చేసే బాధ్యత మీది. ఎందుకంటే కార్యకర్త గట్టిగా ఉన్నప్పుడే ఈ రోజు నాయకుడు అనేవాడు గట్టిగా నిలబడగలుగుతారు. కానీ కార్యకర్త దగ్గరనే డబ్బులు లేకపోతే ఈ రోజు మాలాంటి వాళ్ళం మేము నాయకులం కాలేము, ఎమ్మెల్యేలం కాలేము. ఆ విషయం మాకు బాగా తెలుసు. కాబట్టి కార్యకర్తలను కాపాడే బాధ్యత మాది. కాబట్టి పనుల విషయంలో కూడా చాలా స్పష్టంగా చెప్పిన, ఎవరు ఏ పనులు చేసినా నేను ఆ పనులు ఇస్తానని చెప్పిన. అదేవిధంగా మా ప్రాంతంలో, ఈ ప్రాంతంలో నిజంగా గౌరవ ముఖ్యమంత్రి ప్రత్యేకమైన దృష్టి సారిస్తున్నారు. ఆనాడు నుంచి మొదలుకుంటే ఈ రోజు వరకు కూడా ఆనాడు పీసీసీ హోదాలో మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి రావడం అనేది జరిగింది. తదనంతరం ఒక సీఎం హోదాలో మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి మన ఇంటర్వ్యూలకి రావడం అనేది జరిగింది. మరి దత్తత జిల్లాగా తీసుకొని మన అదృష్టంగా అందరూ అదృష్టంగా మరి సీతక్క గారిని మన ప్రాంతానికి ఇన్ఛార్జ్ మంత్రిగా నియమించడం మనమందరం కూడా అదృష్టవంతులం. ఎందుకంటే సీతక్క గారికి తెలుసు, సీతక్క గారు ఎన్ని కష్టాల నుంచి బయటకు వచ్చారో మీ అందరికీ తెలుసు. అలాంటి సీతక్క కష్టాల నుంచి వచ్చిన వ్యక్తి ఈరోజు సీతక్క గారు అదే కష్టాల నుంచి వచ్చినటువంటి పేద బిడ్డని నేను నేను కూడా ఈ కష్టాల నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. కాబట్టి కష్టాలు ఉంటున్న వాళ్ళని ఆదుకోవడం ఎట్లలో సీతక్క గారికి తెలుసు, అది నాకు కూడా తెలుసు. మరి ఈ ప్రాంతంలో వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మీరు అన్ని రకాలుగా గతంలో తిరిగేటప్పుడు అనేక రకాలుగా హామీలు ఇవ్వడం అనేది జరిగింది. దాంట్లో మొట్టమొదటి హామీ మరి కడెం ప్రాజెక్ట్ కావచ్చు, సదర్మట్ కావచ్చు, డిగ్రీ కళాశాల కావచ్చు, అదేవిధంగా మా ప్రాంతంలో గిరిజన విశ్వవిద్యాలయం కావచ్చు, అదేవిధంగా అనేక రకాల పౌర భూముల సమస్యలు కావచ్చు, అనేక రకాల సమస్యలు ఉన్నాయి. దానిలో భాగంగానే గెలిచిన తర్వాత దశల వారీగా మొట్టమొదటిసారిగా మొన్న కడెం డ్యామ్ కి ఐదు కోట్ల నలభై ఆరు లక్షల రిపేర్ కి, అదేవిధంగా దాంట్లో ఎలక్ట్రీషియన్ కోసం మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు, సుమారు తొమ్మిది కోట్ల చిల్లరు డబ్బుల్ని శాంక్షన్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా డిగ్రీ కళాశాలకు సంబంధించింది నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇస్తే ఆల్రెడీ మొన్ననే కలెక్టర్ గారికి లెటర్ వచ్చింది, ఆ భూమికి చూడమని మొన్న రాజుల సత్యం చైర్మన్ గారిని కూడా చెప్పడం అనేది జరిగింది. దానికి సంబంధించిన సర్వే జరుగుతుంది. సదర్మట్ కెనాల్, అదేవిధంగా పోడు భూముల సమస్యలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. మరి ఈ విషయాలన్నీ కూడా మరి మున్సిపాలిటీ కింద నాలుగు కోట్ల ఎనభై లక్షలు దానికోసం డబ్బులు ఆల్రెడీ వచ్చేసినాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా డబ్బులు వస్తున్నాయి. కాబట్టి సోదరులు కోరుకునేది ఒకటే, నేను మీ అందరి వాడిని. ఈరోజు చాలా మంది కొత్త వాళ్ళు వస్తున్నారు సార్, మా పరిస్థితి ఏంటిది? నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు కొత్త వాడైనా పాత వాడైనా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడాల్సిన అవసరం ఉంటది. అదేవిధంగా పార్లమెంట్ లో అభ్యర్థిని గెలిపించిన బాధ్యత మనందరి పైన ఉన్నది. ఆ రోజులు మనం ఐదు వేల మెజార్టీతో గెలిచాం. తప్పకుండా దానిలో నేను ఆ రోజు నాకు నియోజకవర్గంలో ఏదైతే మెజార్టీ కోరుకున్నానో అదే మెజార్టీ ఈ రోజు పార్లమెంట్ లో మనము అందరికంటే రెట్టింపు సార్లు మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉంటది. నేను ఆ రోజులు ఇరవై ఐదు వేల మెజార్టీ నాకు వస్తుందని కోరుకున్నా. తప్పకుండా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులందరినీ నేను కోరుకుంటున్నా, తప్పకుండా మన యొక్క మెజార్టీ మిగతా పార్టీల కంటే ఎక్కువగా ఇరవై ఐదు వేల మెజార్టీ మనం ఇక్కడ మనం పార్లమెంట్ లో ఇవ్వాల్సిన అవసరం ఉంటది. ఆ యొక్క బాధ్యత ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మీరందరూ కూడా తీసుకుంటారని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే ఎమ్మెల్యే ఎలక్షన్ తిరిగినంత మాత్రాన అదే రకంగా పార్లమెంట్ అనుకుంటే పొరపాటు, దానికంటే రెట్టింపు స్థాయిలో కలిసిపడే పరిస్థితి ఉంటది. ఎందుకంటే ఎమ్మెల్యే ఎలక్షన్ వేరు, పార్లమెంట్ ఎలక్షన్ వేరు. ఇది ఒక పార్లమెంట్ ఎలక్షన్ ఒక ఎలక్షన్ లాగా కనబడదు. ఎందుకంటే ఏడు నియోజకవర్గాల పరిధి, మరి ఏడు నియోజకవర్గాల్లో తిరగాలంటే సమయం లేదు. ఆనాడు నాకు రెండు సంవత్సరాలు తిరగడానికి అవకాశం ఉండే, ప్రజల్ని వెళ్లి బతిమలాడే అవకాశం ఉండే. కానీ ఈ రోజు ఇచ్చే ఎంపీ అభ్యర్థికి ఈ రోజు ప్రజల్లో వెళ్ళే అవకాశం ఉండదు. ఈ రోజు మీరే ఎంపీలు, మీరే ఎంపీ అభ్యర్థులుగా, మీరే ఎమ్మెల్యేగా, మీరే స్వచ్ఛందంగా గ్రామాల్లో తిరగండి, ప్రతి గడప గడప తట్టండి. ఆరు వచ్చిన హామీ ఆరు గ్యారంటీలు ఏ రకంగా మనం అమలు చేస్తామో ఆ విషయాన్ని చెప్పండి. అదేవిధంగా రాహుల్ గాంధీ యొక్క న్యాయయాత్ర పేరు మీద ఏవైతే ఇంతకుముందు డీసీసీ అధ్యక్షులు శ్రీధర్ గారు చెప్పారు, ఐదు సూత్రాలు ప్రజల్లో తీసుకెళ్ళండి. మరి కరపత్రాల రూపంలో మీ అందరు కూడా మెటీరియల్ ఇప్పించే బాధ్యత మాది. ఆ యొక్క మెటీరియల్ ని మేమైతే ఆనాడు ఈ రోజు నియోజకవర్గం ఎమ్మెల్యేలో తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆరు నెలల లోపునే ప్రతి బూత్ లో కమిటీలు వేయడం అనేది జరిగింది. ఆ రకంగా కమిటీలు వేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మండలాధ్యక్షులు అందరూ కూడా దాంతో ప్రతి బూత్లో కమిటీలు వేసి ఒక డిసిప్లిన్ రూపంలో, ఒక కార్యాచరణ రూపంలో నుంచి తిరగడం అనేది జరిగింది. ఇప్పుడు కూడా మన నియోజకవర్గంలో స్పెసిఫిక్ గా ఆల్రెడీ ఒక బూత్ కి ఐదు మెంబర్లు ఇంపార్టెంట్ నాయకుల్ని ఎంపిక చేయడం అనేది జరిగింది.
వాళ్ళ ఆ యొక్క బూత్ చూడాలి. మూడు వందల ఐదు బూతులలో ప్రతి బూత్ కి ఐదు ఒక ముఖ్యమైన కార్యకర్తలను ఎంపిక చేసి ఆ కార్యకర్తలను కూడా ఆ బూత్లను చూడాలి. ఆ రకంగా మనం చేయడం వల్ల ఓట్లని ఏ రకంగా వాళ్ళ దగ్గర తీసుకోవాలో ఆ యొక్క బూత్ లో పనిచేయడం వాళ్ళే. నేను ఈ రోజు మాటిస్తున్నా, మీరు ఎవరైతే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఈ రోజు గెలుపు కోసం ఎవరైతే కష్టపడతారో ఆ రోజు కష్టపడిన వాళ్ళు, అదేవిధంగా ఈ రోజు పార్లమెంట్ లో కష్టపడిన వాళ్ళు మీరు అనుకున్న క్యాండిడేట్ సర్పంచ్ అవుతారు, మీరు అనుకున్న క్యాండిడేట్ ఎంపీటీసీ అవుతాడు, మీరు అనుకున్న క్యాండిడేట్ జడ్పీటీసీ అయినా ఎంపీ అయినా అదేవిధంగా చైర్మన్ అయినా ఇంకేదైనా సరే మీరు అనుకున్న వాడే అవుతారు తప్ప నేను వ్యక్తిగతంగా నిర్ణయాలు తీసుకునే వ్యక్తిని కాదు. మీ అందరి నిర్ణయంతో నేను ముందుకెళ్ళే వ్యక్తిని. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ఈ రోజు మీ ప్రాంతంలో మీకు ఎందుకంటే ఎంపీ అయిన తర్వాత ఇమీడియట్లీ సర్పంచ్ ఎలక్షన్, అదేవిధంగా జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి. అక్కడ మీరు ఓట్లు సాధించాలంటే ఈ రోజు మీ బూత్లలో ఓట్లు రాకపోతే మీరు సర్పంచ్ గా కాలేరు, ఎంపీటీసీగా కాలేరు, అదేవిధంగా జడ్పీటీసీగా కాలేరు. కాబట్టి కావాలంటే ఈ రోజు ఓటర్లందరికీ అందరినీ కూడా మన ఆరు గ్యారంటీలతో పాటు ఏవైతే ఐదు సూత్రాలు ఉన్నాయో వీటిని ప్రజలు తీసుకెళ్లి ఓటర్లని మన వైపు మళ్లించడం మీ అందరి బాధ్యత. ఆ రకంగా మళ్లించినటువంటి వాళ్ళకే రేపటి రోజు పదవులు దొరుకుతాయి. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి మీద ఆరు అనేక రకాల ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చేటువంటి ఆరోపణలు చేశారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి ఎవరిని కూడా లెక్క చేయకుండా కష్టపడిన కార్యకర్తల్ని నాలాంటి వాళ్ళని గుర్తించే టికెట్లు ఇవ్వడం ఈ రోజు ప్రభుత్వం ఏర్పడింది. రేపటి రోజు కూడా మనం రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలంటే కాంగ్రెస్ పార్టీ ఆచితూచి అడుగులేసి మరి గౌరవ ముఖ్యమంత్రి కావచ్చు, అదేవిధంగా కేసీ వేణుగోపాల్ కావచ్చు, అదేవిధంగా సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, ప్రియాంక గాంధీ గారు కావచ్చు, అదేవిధంగా దీపాదాస్ మున్షి కావచ్చు, అదేవిధంగా మన తెలంగాణ మంత్రివర్యులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆలోచన చేసి ఎక్కడ ఏ ప్రాంతంలో ఏం చేయాలో వాళ్ళకందరికీ బాగా తెలుసు. మనకంటే ఎక్కువ వాళ్ళకి తెలుసు. ఎక్కడ ఏ క్యాండిడేట్లు పెడితే ఎట్లా ఓట్లు వస్తాయి, ఏ రకంగా చేస్తే మనం గెలుస్తాం అనేది ఈ రోజు సర్వేల రూపంలో, ప్రజాభిప్రాయం శాఖ రూపంలో టికెట్లు కేటాయిస్తున్నారు. మరి ఆ రకంగా టికెట్లు ఇచ్చి మనం ఎవరికి ఇచ్చినా మనం పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి. కానీ నా క్యాండిడేట్ వస్తేనే పని చేస్తా, లేకపోతే చెయ్యా అనే ఏదైతే అంటున్నామో ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిని గెలిపి గెలిపియలేం. కాబట్టి మీరందరూ కూడా పార్లమెంట్ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా ఆ రకంగానే పనిచేయండి తప్ప తప్పకుండా జైలు అయిన వాళ్ళని మీరందరూ కూడా ఆహ్వానించాలి. వాళ్ళందరూ కూడా చూసుకునే బాధ్యత నాది. అదేవిధంగా సీతక్క గారిది మిమ్మల్ని అందరినీ కూడా చూసుకునే బాధ్యత మాది. అదేవిధంగా ఇంకా పెద్ద లీడర్లు ఎవరికైతే పెద్ద పెద్ద లీడర్ తలకాయలు ఉన్నారో, రాథోడ్ రమేషే కావచ్చు, ఇంకా మిగతా వాళ్ళ పేరు చెప్పు, అతను ఒకరి పేరు చాలు. ఇట్లాంటి వ్యక్తులు నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను ఎంకరేజ్మెంట్ చేయ. ఎందుకంటే మత పిచ్చితోటి ఈ ప్రాంతంలో హిందూ ముస్లిం గొడవలకి కారకుడు రాథోడ్ రమేష్, అదేవిధంగా ఆదివాసీ లంబాడకు కారకుడు రాథోడ్ రమేష్. ఇట్లాంటి చెత్త నా కొడుకులు ఎక్కడ కూడా ఎట్టి పరిస్థితులు తీసుకునే పరిస్థితి ఉండదు, మాకు అవసరం కూడా లేదు. కాబట్టి మమ్మల్ని కాదనుకొని హైదరాబాద్ లెవెల్ పోయి పైరవులు చేసుకొని ఏదో చేస్తామంటే ఇక్కడ చూస్తూ పోవడానికి మేము పిచ్చోళం కాదు, మా కార్యకర్తలు ఎవరు కూడా పిచ్చోళ్ళు కాదు. ఈ రోజు రాజధానిలో పోయి ఎవరేమేమేమి కథలు పడుతున్నారో మాకు అంత తెలుసు. కాబట్టి ఈ ప్రాంతంలో ఈ రోజు కార్యకర్తలందరికీ కూడా నేను అభిప్రాయాలు తీసుకున్నా. నిన్న మొన్న కూడా కొంతమంది ఫోన్ చేసి అడిగినా, మండల వారిగా ఒకవేళ మండల స్థాయిలో నాయకులు అయితే ఆ మండల నాయకులందరూ ఏకీభావంగా ఆమోదిస్తేనే వాళ్ళని తీసుకోవడం అనేది జరుగుతుంది. అదే నియోజకవర్గ స్థాయి లీడర్ అయితే నియోజకవర్గ స్థాయి లీడర్లు అందరూ ఒప్పుకుంటేనే అట్లాంటి నాయకులైతే మేము తీసుకుంటాం తప్ప ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్త అభిప్రాయం మేరకు ఏదో పైరవి చేసుకొని కాంగ్రెస్ పార్టీలు వస్తాం, ఏదో మేము సాధిస్తాం. ఈ రోజు అధికారంలో వచ్చినప్పుడు ఈ రోజు ఏదో మాయా మాట చెప్పి పార్టీలు రావడానికి ప్రయత్నం చేస్తే ఇక్కడ ఎవరు కూడా తీసుకోవడానికి సిద్ధంగా లేరు, కార్యకర్తలు ఎవరు కూడా ఇవ్వడానికి సిద్ధంగా లేరు. కాబట్టి అట్లాంటి వ్యక్తులు మేము ఎట్టి పరిస్థితుల్లో క్షమించాం మేడం. ఎందుకంటే మీ దృష్టిలో కూడా చెప్తున్నాం, ఎందుకంటే అతను అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు, ఎక్కడెక్కడ పోయి ఏదేదో చేస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు చేసే ప్రయత్నాలు అన్ని కూడా మాకు తెలిసి వస్తున్నాయి. కాబట్టి మా ప్రాంతం నా నియోజకవర్గ నా నియోజకవర్గ పరిధి కంచెని ఎవరు టచ్ చేసినా చూస్తూ ఊరుకోం. అదేవిధంగా ఈ ప్రాంతం నియోజకవర్గం డెవలప్మెంట్ విషయంలో తప్పకుండా మీ సహకారం, సంపూర్ణమైన సహకారం అవసరం ఉంటుంది. నా నియోజకవర్గ పరిధిలో ఎవరు పుల్లలు పెట్టినా, నా కార్యకర్తలు ఎవరిని డిస్టర్బ్ చేసినా, ఏం చేసినా ఎట్టి పరిస్థితులు ఊరుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే అంతిమ నిర్ణయం. వాళ్ళ నిర్ణయానికి వ్యతిరేకంగా ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్లు అయినా, అధికారులైనా, ఇంకెవరినైనా ఇంకేదైనా చేస్తాం, మేము ఇంకేదో నడిపిస్తాం, ఇంకేదో జరుగుతుంది, ఆ రకంగా మాత్రం ఇక్కడ నడిపించడానికి మేము సిద్ధంగా లేం. ఎందుకంటే ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్పిండు, ఎవడెవడో ఏదేదో నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నాని. ఎవరు నడిపించరు, ఏం నడిపించినా ఇక్కడ సీతక్కనే నడిపిస్తుంది, విడంబొచ్చే నడిపిస్తాడు. అది మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి రేవంతన ఎవరిని ఆదేశిస్తే వాళ్ళు ఈ ప్రాంతంలో పనిచేస్తారు. ఈ ప్రాంత డెవలప్మెంట్ కోసమైనా, ఎవరిని కాపాడాలని, ఎవరికి పదవులు ఇవ్వాలన్నా మేమంతా కూడా ఉన్నాం. అదేవిధంగా మా చంద్రన్న చెప్పిండు, నిజమక్క ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ ప్రాంతంలో ఈ రోజు ఎవరు కూడా నామినేట్ పదవులు రాలే. తప్పకుండా మేమంతా కూడా నియోజకవర్గ స్థాయి లీడర్లు కూడా మాట్లాడతాం. తప్పకుండా ఈ ప్రాంతంలో కూడా ఇది డిమాండ్ కాదు, మా రిక్వెస్ట్. ఎందుకంటే ప్రభుత్వం మాది, ఇచ్చేది మన ప్రభుత్వమే. కాబట్టి మేము దేన్ని డిమాండ్ చేస్తలేం. కానీ ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం అని అందరికీ తెలుసు. ఈ ప్రాంతానికి కూడా నామినేట్ పదవులు సంస్థ స్థానం ఇవ్వాలి. ఎందుకంటే వెంట్రుకలు పండిన నాయకులు ఉన్నారు, కానీ ఇప్పటి వరకు ఎవరికి ఏం రాలే.
నా నియోజకవర్గంలో అయితే ముప్పై మూడు సంవత్సరాల పాటు ఈ ప్రాంతాన్ని కాంగ్రెస్ పార్టీ జెండాని పట్టుకొని పట్టుకొని ఉన్నారు. ఎమ్మెల్యే ఎప్పుడు గెలుస్తాను, ఎమ్మెల్యే ఎప్పుడు గెలుస్తానని ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఒక బీదవాణి ఈ ప్రాంత వాసులు అందరూ కూడా గెలిపించారు. మరి వాళ్ళందరి కోసం కూడా నేను ఏదో ఒకటి చేయాల్సిన అవసరం ఉంటది. పార్టీని కాపాడిన కార్యకర్తకి తప్పకుండా ఉండాల్సిన అవసరం ఉంటది. నేనైతే మాటిస్తున్నా, మండలాల వారీగా ప్రతి ఒక్క పదవుల విషయంలో నేను సీనియర్ కావచ్చు, కష్టపడి కార్యకర్తలు తప్పకుండా ఇది గుర్తిస్తా. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో సీతక్క గారు తప్పకుండా గుర్తించాలి. తప్పకుండా నామినేట్ పదవుల్లో మా వాళ్ళకు కూడా కొంత అవకాశం కల్పించాలని కోరుకుంటూ, మరి తప్పకుండా ఈ ప్రాంతంలో నా నియోజకవర్గంలో అయితే ఇరవై ఐదు వేల మెజార్టీ పార్లమెంట్ లో మేము మెజార్టీ ఇవ్వడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉంటున్నా. మీరందరూ సిద్ధమే కదా? మెజార్టీ ఇరవై ఐదు వేలు ఖానాపూర్ ఓన్లీ. ఖానాపూర్ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల మెజార్టీ ఇవ్వాలి. ఇస్తారు కదా? ఇస్తారా? మాట కట్టుబడి ఉంటారా? తప్పకుండా మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా, మా కార్యకర్త కుటుంబ సభ్యులందరూ కూడా ఇరవై ఐదు వేల మెజార్టీ ఇవ్వడానికి వీళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళతో పాటు నేను కూడా రాత్రి అనగా పగలనగా ఆఖరి రోజు వరకు కూడా నిద్రపోకుండా పనిచేసే బాధ్యత నాది. అది మాటిస్తున్నానని ఈ సమయంలో తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.